ప్రభు నందు ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రభువును రక్షకుడైన ఏస నామములో హృదయ మీకు శుభవందనాలండి మన దేవుడు నమ్మదగిన దేవుడు ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదట వాక్యాన్ని చదువుకుని ఈ మార్చి నెల కొరకు మనము ప్రార్థన చేద్దాం నీవు నీ దేవుడైన యహో మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యహోవా భూమి మీద సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును బిడ్డలారా దేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదట వాక్యములో దేవుని ప్రజలకు దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు భూమి నున్న సకల జనుల మధ్య నిన్ను నేను ఆశీర్వదిస్తాను స్తాను నిన్ను గణపరుస్తాను నేను ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు ఎలాగ ఆయన ఆశీర్వదిస్తాడంట పట్టణములో ఆశీర్వదిస్తాడంట పొలములో ఆశీర్వదిస్తాడంట గర్భ ఫలాలను ఆశీర్వదిస్తాడంట అంటే కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడంట అంత మాత్రం కాదు దేవుని బిడ్డలారా పిండి పాత్రను నూనె కొండన దేవుడు ఆశీర్వదిస్తాడంట చెయ్యి పెట్టి చేసే పనులను ఆశీర్వదిస్తాడంట అప్పు చేసే వాళ్ళుగా ఉండకుండా అప్పులోళ్ళుగా ఉండకుండా అప్పిచ్చే అప్పిచ్చేవాళ్లుగా దేవుడు ఆశీర్వదిస్తాడంట దేవుని బిడ్డలారా ఎంత ఆశీర్వాదాన్ని దేవుడు దేవుని బిడ్డలకు చిన్నాడు చూడండి మీరు చోలిపోయి ఉన్నారా హృదయములో విరగబడి అయ్యో నేను ఎంతగా ప్రార్థన చేతును ఎంతగా ఉపవాసం ఎత్తుదును ఎంతగా దేవుని నేను వెతుకుతును అయ్యో దేవుని సన్నిధిలో ప్రార్థించడం నేను మానుట లేదే దేవుని వెతకడం నేను మానుట లేదే కానీ నా ప్రార్థనకు ఒక జవాబు రాలేదే అయ్యో నా కన్నీళ్ళు ఎప్పుడు తొడవబడును నా కలతలు ఎప్పుడు మారును నా వేదనలు ఎప్పుడు మారును నా వ్యాధి ఎప్పుడు మారును నా ఉపద్రవాలు ఎప్పుడు నా ఎల్లల నుంచి తొలగిపోవును అని మీరు బాధపడుతున్నారా నిందలు అవమానాలు పోరాటాలను నేను అనుభవిస్తున్నానే ఏనాటికి దేవుడు నా కన్నీటిని తుడుచును ఒక అద్భుతాన్ని నాకు చేయును అని ఏడుస్తున్నారా ప్రియమైన దేవుని బిడలారా చోలిపోకండి దేవుడైన యహోవా ఇస్తున్నాడు దేవుని బిడ్డలకు భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించదను అని ఆయన వాగ్దానం ఇస్తున్నాడు నీ కన్నీటిని దేవుడు తుడుచును నీ కలతలను మార్చును నిన్ను హెచ్చించును నేను ఆశీర్వదించి ఆయన చేయి చేయవదలనే వదల ఎవరు నీ కన్నీరును చూస్తారో లేదు కానీ దేవుడైన యెహోవా ప్రభు అయిన ఏసయ్య పరిశుద్ధాత్మ దేవుడు నీ కన్నీటిని ఆయన చూస్తున్నాడు నీ కలతలను ఆయన చూస్తున్నాడు నీ కన్నీటిని ఆయన తుడుచును నీ కలతలను మార్చును నీ వ్యాధిని ఆయన మార్చును నీ జీవితంలో గొప్ప కార్యాన్ని ఆయన చేయను నీ దుఃఖాన్ని సంతోషంగా ఆయన మార్చును దేవుని బిడ్డలారా ఈ వాగ్దానాన్ని నమ్మండి మీ జీవితములో దేవుడి వాగ్దానం ప్రకారం గొప్ప కార్యములు చేయం దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దామా మహోన్నతమైన ప్రభువా ఈ దేవుని వాగ్దానమును విని ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థించేటువంటి నా ప్రియమైన సహోదర సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాను వీళ్ళను ఆశీర్వదించండి మీ రక్తపోటలు వీళ్ళను దాల్చుకోండి వీళ్ళ వ్యాధులను మార్చండి వీళ్ళ కలతలను కన్నీటిని మార్చండి వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి అయినా వీళ్ళ ఉపద్రవములను మార్చండి నాయన వీళ్ళ కలతలను మార్చండి వీళ్ళ ఉపద్రవములను మార్చండి వీళ్ళ పోరాటములను మార్చండి ఏసయ్యా వీళ్ళను పట్టణంలోను ఆశీర్వదించండి పొలంలోనూ ఆశీర్వదించండి వీళ్ళ కుటుంబాన్ని ఆశీర్వదించండి వీళ్ళ కిచ్చెనను ఆశీర్వదించండి వీళ్ళ డబ్బు సంచిని ఆశీర్వదించండి నాయనా వీళ్ళకి విరోధంగా వచ్చేటువంటి యొక్క శత్రువు ఒక మార్గములో వస్తే ఏడు మార్గముల్లో పారిపోవును గాక వీళ్ళు చేపి చేసే పనులను ఆశీర్వదించండి నాయన వీళ్ళకి అప్పులు అనేదే ఉండకూడదు ఒక గొప్ప బ్రేత్రును వీళ్ళ జీవితంలో ఇవ్వండి ఒక గొప్ప విడుదల జీవితంలో ఇవ్వండి మీ మహోన్నతమైన ప్రసన్నత అపరివితంగా వీళ్ళ పని దిగురాని నాయన మీ రక్త కోట్ల బిడ్డలను కూడా దాచుకోండి నాయన మీ కృపా కనికరం ఈ బిడ్డల పని దిగురాని వీళ్ళ దుఃఖం సంతోషంగా మారని మహిమా ఘనత స్థుతి మీకే ప్రభు అయిన నామములో ఈ ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి Amen. Amen. May God bless you. Have a good day.